హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి ఎండు చేపలు గుడ్లు అనమాట. ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక కొంచెం పసుపు అయితే వేసుకున్నాను నేను, కలర్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఎగ్స్ని వేసుకుందాం. చూసారా, ఇప్పుడు ఎగ్స్ అంతా కలర్ఫుల్గా కుక్ అయ్యాయి. ఈ ఎగ్స్ ఫ్రై అయిపోయాయి కదా, ఈ ఫ్రై అయిన ఎగ్స్ని తీసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా రోస్ట్ అయ్యావో. ఈ ఫ్రై అయిన ఎగ్స్ని ఇప్పుడు కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ నూనెలోనే ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూసారా, ఆనియన్స్ బాగా రోస్ట్ అయిపోయాయి కదా, ఇందులోకి టమాటాస్ని వేసుకుందాం. ఇప్పుడు టమాటాలను అయితే వేసుకుందాం. వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. టమాటీస్ అయితే బాగా రోస్ట్ అయిపోయాయి కదా, ఇప్పుడు ఇందులోకి కారం, పసుపు అన్నీ వేసుకుందాం. నేనైతే ఉప్పు వేసుకోవట్లేదు, ఎందుకంటే ఎండు చేపల్లో కొంచెం ఉప్పు ఎక్కువగా నాకు అనిపిస్తుంది. లాస్ట్లో సరిపోకపోతే అప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు 2 స్పూన్స్ కారం, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుంటాను. చూసారా, టమాటీ బాగా రోస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎండు చేపలని వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటాను. ఎక్కువగా కలుపుకూడదు, విరిగిపోతే మొత్తం అంతా ముళ్ళులు ముళ్ళులు అయిపోతాయి. సో ఇలాగ ఒక 1 మినిట్ ఉంచేసేయాలి. ఇప్పుడు ఎండు చేపలు బాగా 1 మినిట్ రోస్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని వేసుకుందాం. వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు సరిపడంత వాటర్ వేసుకొని బాగా కుక్ చేసుకుందాం.
టేస్ట్ అప్పుడే చాలా బాగా వస్తుంది, ఎందుకంటే బాగా 1 మినిట్ కుక్ చేశాను కదా, నూనెలో బాగా రోస్ట్ అయ్యి ఎండు చేపలు అవి మంచి స్మెల్ వస్తుంది. చూసారా, ఎండు చేపల స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేశాను, ఉప్పు అయితే చాలా ఎక్కువ ఉన్నట్టుంది, సరిపోయింది. సో నేను ఉప్పు వేసుకోవట్లేదు. ఒక 5 మినిట్స్ తర్వాత కర్రీని తీసుకుందాం. ఇప్పుడైతే ఎండు చేపలు గుడ్లు పులుసు రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేశాను కదా, ఇప్పుడు గిన్నెలో తీసుకున్నాను. చూసారా ఎండు చేప గుడ్లు ఎంత కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.